హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. ఈరోజు మినపగారెలండి. మినపగారెలు ఒక ఆరు గంటలు నానబెట్టిన పొట్టు మినపప్పు అమ్మ ఇసిరింది. దీన్ని గ్రైండర్లో వేసుకోవాలి. ముందు ముందుగా అల్లం ముక్కలండి, రెండు మూడు పచ్చిమిరపకాయలు కొన్ని కొన్నిగా వేసుకోవాలండి. రుబ్బేటప్పుడే కొంచెం ఉప్పు వేసుకోవాలండి, రుచికి తగినంత తగినంత ఉప్పు వేసుకోవాలండి రుబ్బేటప్పుడే. గారెపిండిలో కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటా పట్టుకోవాలండి. పిండి బాగా మెదిగిన తర్వాత, పిండి బాగా మెదిగిందా లేదో చూసుకోవడానికి ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఒక పిండి ముద్దను నీళ్ళల్లో వేస్తే ఇది పైకి తేలాలండి. ఇట్లా పైకి తేలితే వడపిండి బాగా వచ్చినట్టు. పిండి ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. మినప వడపిండిలో జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఎర్రగడ్డ ముక్కలు, కరివేపాకు వేసి పిండిని బాగా కలుపుకోవాలండి. ఒకసారి బాగా కలపాలండి పిండిని, గ్యాప్ లేకుండా కలుపుకోవాలి. ఫస్ట్ గారె దేవునికి వేయాలండి. నూనెలో వేస్తానే పైకి తేలాలి అంతే. తేలినప్పుడు అది వడ బాగా వచ్చినట్టు దాని అర్థం. చేత్తో ఇట్లా అని మధ్యలో సన్న రంధ్రం పెట్టి నూనెలో వేసేస్తే మన గారె రెడీ. ఇట్లా వడలన్నీ వేసుకోవాలండి. ఒక్కొక్కరు ఒక రకంగా వేస్తారు. మా అక్క చేస్తుంది గారె, చేత్తోనే చేసేస్తుంది. నూనెలో ఏమి వేయించినా గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలండి. నిండుగా వేసేస్తే అవి వేగడానికి చాలా కష్టమవుతుంది, బాగా వేగవు. అదొకటి చూసుకోండి. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అని ఒక సామెత ఉంది కదండి. చూడు గారెలు రౌండ్ ఎంత బాగా వచ్చినాయో.
ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఒక ప్లేట్లో తీసుకోవాలండి. రెండో బ్యాచ్ ఒకసారి చూడండి, చేత్తోనే ఎంత బాగా వేస్తుందో గారెలు. ఒక చేయి మీదకి తీసుకొని కూడా వేసుకోవచ్చు అంటండి. ప్లాస్టిక్ పేపర్ మీద కూడా గారె బాగా వేసుకోవచ్చండి. ఇంకొకసారి చూడండి, చేత్తో కొంచెం పిండి తీసుకొని ఒక పేపర్ మీద పెట్టుకొని బాగా అట్లా కొంచెం రౌండ్గా నొక్కితే ఎంతో రుచికరమైన గారెలు రెడీ. గారెలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇవి బాలింతలకు కూడా మినప గారెలు పెడతారు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.